Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఏడు జులై రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, శ్రావణం తర్వాత వచ్చే తెలుగు మాసం భాద్రపదం. ఒకటి నిలువు గంగానది భాగీరథి. పదకొండు అడ్డము రత్నం రతనం. రెండు నిలువు గాలి పవనం. మూడు నిలువు దాదాగిరి దందా. నాలుగు నిలువు కలకత్తాలోని దుర్గామాత కాళీ. ఎనిమిది అడ్డము వదాన్యుడులో సగం నాగావళిలో సగం కలిపితే వాచలత్వం. అంటే వద వదావళి అని వస్తుంది, వదావళి. పదహారు అడ్డము రథాన్ని అధిరోహించిన వాడు అటు నుంచి రథి రథి. పన్నెండు నిలువు పులిసిన గంజి తరవాణి. ఇరవై అడ్డము వంతెన వారధి. పదిహేడు అడ్డము ఆధిక్యం కలిగినవాడు అధికుడు అధికుడు. పదిహేడు అడ్డము అగ్నిదేవుడు అనలుడు.
తొమ్మిది నిలువు అన్న భార్య వదిన వదిన. పద్దెనిమిది నిలువు తలకిందులైన అంగుళి వ్రేలు లేదా వేలు, వ్రేలు లేదా వేలు అని కూడా అనవచ్చు. ఇరవై మూడు అడ్డము రాశి పోగు కుప్ప. ఇరవై ఏడు అడ్డము వంట చేయు వండు. ఇరవై రెండు అడ్డము జుట్టు కొప్పు అంటే వేణి. ఇరవై రెండు నిలువు దెబ్బ ఘాతం వేటు వేటు. ఇరవై ఏడు నిలువు రుచిలో ఈ కూరగాయకు సాటి లేదంటారు బహువచనం వంకాయలు. బహువచనం అని అడిగారు కాబట్టి వంకాయలు. ముప్పై ఒకటి అడ్డము నగార దుందుభి ఢంకా. నగార దుందుభి ఢంకా. ముప్పై ఐదు అడ్డము ముప్పై ఐదు అడ్డము యమలోకం అంటే యమపురి. ముప్పై రెండు నిలువు అపూర్వం అపురూపం. ఇరవై ఎనిమిది నిలువు పొందిక కుదిరిక అంటే అమరిక. నలభై అడ్డము రూపాయలు రూకలు. ముప్పై రెండు అడ్డము ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి. ఇరవై నాలుగు నిలువు అతిసా అతిసార వ్యాధి కలరా.
ఇరవై ఎనిమిది అడ్డము కెరటం అలా. ముప్పై మూడు నిలువు వేగం వడి. ఇరవై తొమ్మిది నిలువు స్త్రీ. ముందు ఇరవై తొమ్మిది అడ్డం చూద్దాము. ఇరవై తొమ్మిది అడ్డము సోమవారం అంటే ఇందువారం. ఇరవై తొమ్మిది నిలువు స్త్రీ అంటే ఇంతి. ఇరవై ఐదు నిలువు ఇరుకుదారి సన్నని గల్లి అంటే సందు. ఇరవై నాలుగు అడ్డము ఏనుగు కరి. ఇరవై ఒకటి నిలువు గిరిగీసిన ప్రదేశం హద్దు అంటే బరి బరి. ఇరవై ఒకటి అడ్డము కొంగ బకం. పదమూడు నిలువు చెడు గానము చేయు అంటే పాడు. పదమూడు అడ్డము మహాపాపం పాతకం. ఐదు నిలువు బెత్తం కర్ర అంటే బడిత బడిత. నాలుగు అడ్డము బాణుడు రచించిన గద్య కావ్యం కాదంబరి. పద్నాలుగు నిలువు బంతి కందుకం. పంతొమ్మిది అడ్డము చెడ్డవాడు దుర్జనుడు. పదిహేను నిలువు గజం ఏనుగు. పదిహేను అడ్డము దూది చుట్ట. తేలిక అనుకున్నది కష్టంగా మారితే డాష్ మేకు అయ్యింది అనటం రివాజు. ఏకు మేకు అయ్యింది అనటం రివాజు. ఏకు. ఆరు అడ్డము అభి అభిలాష కోరిక అంటే ఆశ ఆశ.
ఏడు నిలువు శివుడు. శివుడు అంటే ఇక్కడ శశాంకుడు అంటే చంద్రుడు అని కూడా వస్తుంది, చంద్రుడు అని కూడా వస్తాడు. శశాంకుడు అంటే చంద్రుడిని ధరించిన వాడు అని అర్థం వస్తుంది అనుకుంటున్నాను. శశాంకుడు చంద్రుడిని ధరించిన వాడు శివుడు అని. ఇరవై ఆరు నిలువు దండ హారం అంటే సరం. సరం. ముప్పై ఆరు నిలువు కురుక్షేత్ర యుద్ధంలో పడిపోయాక భీష్ముడు దేనిపై విశ్రమించాడు? అంపశయ్య. నలభై ఐదు అడ్డము బాణం శరం. నలభై రెండు అడ్డము ఇల్లు కొంప. ముప్పై ఏడు నిలువు జంబుకం నక్క. ముప్పై ఆరు అడ్డము ముప్పై ఏడు నిలువు జంబుకం అంటే నక్క. ముప్పై ఆరు అడ్డము అతివ అంటే అంగన. ముప్పై నిలువు చేపలలో ఒక రకం వాలుగా. వాలుగా. నలభై ఒకటి నిలువు అనుమానాలు తలకిందులుగా అంటే శంకలు అని. క్రింది నుంచి పైకి రాయాలి శంకలు. నలభై ఏడు అడ్డము కొంచెం అల్పం అంటే లేశం. నలభై నాలుగు అడ్డము అబద్ధం కల్లా. నలభై మూడు అడ్డము క్రోధం కోపం. నలభై మూడు నిలువు చాలా కాలం స్పృహ లేని స్థితి కోమా. నలభై ఆరు అడ్డము సామగ్రి. సామగ్రి అంటే సరంజామా.
ముప్పై తొమ్మిది నిలువు, ముప్పై ఎనిమిది అడ్డం చూద్దాము. ముప్పై ఎనిమిది అడ్డము అసలు కాదు, జిరాక్స్, నకలు. ముప్పై తొమ్మిది నిలువు పరిమళం కలిగిన లేత ఎరుపు రంగు కలువ, కల్హారం. లాకు దీర్ఘము హావత్తు, హావత్తు ఫ్రెండ్స్ ఇది. కల్హారం. ముప్పై నాలుగు నిలువు పిల్ల బిడ్డ అంటే కూన. పది అడ్డము, అడ్డము ఆరుతో లక్ష్యం ధ్యేయం. అడ్డము ఆరు ఆశ అని వచ్చింది. లక్ష్యం ధ్యేయం అంటే ఆశయం. నలభై తొమ్మిది అడ్డము, అడ్డము పదితో మర మెషిన్. అడ్డము పది ఎం అని వచ్చింది. మర అంటే యంత్రం, యంత్రం. నలభై ఎనిమిది అడ్డము కలప దుంగ కొయ్య. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.